Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి GS Lakshmi గారు రచించిన కథ అత్తాకోడలీయమ్ వింటారు. ఏంటి ఇప్పుడు రుబ్బుతున్నారు? వెనక బాల్కనీలో ఓ మూలకున్న చిన్న రోటి ముందు ముక్కాలిపీట మీద కూర్చుని రోట్లో పొత్రాన్ని గిరగిరా తిప్పుతూ చకచకా రుబ్బుతున్న పార్వతమ్మ వెనక నుంచి వచ్చిన కోడలి ప్రశ్నకు ఒక్కసారి ఉలిక్కిపడింది. వెంటనే తేరుకుని, నీకు నేను సమాధానం ఇచ్చేదేమిటి అన్నట్టు మళ్లీ పొత్రాన్ని ఇంకా స్పీడుగా తిప్పసాగింది. మిమ్మల్నే ఈ టైంలో ఏమి రుబ్బుతున్నారు? ఓ అడుగు ముందుకేసి రోట్లోకి చూసిన సుభద్ర మొహం ఆశ్చర్యంతో విప్పారింది. ఏమిటి ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుతున్నారా? ఎందుకు? పార్వతమ్మ తొణకలేదు. మహాగంభీరంగా అంది. అవును, ఇప్పుడేను. ఏ, ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుకోకూడదని ఎక్కడైనా రూలుందా? ఆహా, అది కాదు, అది ఇప్పుడు ఎవరు తింటారు అని. కొబ్బరేసి క్యాబేజీ కూర చేశాను కదా. ఆ చప్పిడి కూరలతో నా కొడుకు కడుపు మాడిచేస్తున్నావు కదూ. క్యాబేజీ కూడా ఓ కూరేనా? దాని మొహాన్ని ఎంత పోపెట్టినా ఒరుచా పచ చప్పగా ఏడుస్తుంది. వాడు అర్ధాకలతో లేవాల్సిందేను. ఏదో ఈ మాత్రం కాలు చెయ్యి ఆడుతున్నాయి కనుక నా కొడుక్కి కాస్త హితవుగా కంది పచ్చడి చేసి విస్తట్లో వేద్దామని చేస్తున్నాను. దీనికి కూడా నీ పర్మిషన్ కావాలి ఏమిటి? దబాయింపుగా అన్న పార్వతమ్మ మాటలకి సుభద్రకి చిర్రెత్తుకొచ్చింది. అబ్బో, మీరే కన్నారు మహా కొడుకుని. మీ కొడుకేమీ బాలాకుమారుడు కాదు. కూతురు పెళ్లి చేసి పంపించిన 60 ఏళ్లకి దగ్గరవుతున్న మనిషి. బీపీ షుగరు అప్పుడే వంట్లోకి వచ్చి చేరాయి. అవన్నీ చూసుకుంటూ నేను జాగ్రత్తగా ఆయనకి వండి పెడుతుంటే మీకే ఏదో మహా ప్రేమ ఉన్నట్టు ఈ రాత్రిపూట కంది పచ్చడి చేసి ఆయన విస్తట్లో వేస్తే ఆయనకు అరగద్దుటండి. తర్వాత ఏమైనా అజీర్ణం గట్రా పట్టుకుంటే ఎవడు పడతాట బాధ? నేనేగా.
అలాంటి అజీర్తి రోగేమి కాదు నా కొడుకు, రాళ్ళు తిన్నా హరాయించుకోగలడు. నీకే ఎక్కడలేని సోకరాలును, పని చెయ్యాల్సి వస్తుందని తినడం మానేసే నువ్వు కూడా నాకు చెప్పడమే. పార్వతమ్మ మాటలకి తిక్కరేగింది సుభద్రకి. మరే మేము సుకుమారులమే, అందుకే మాకు సూకరాలు. మీరంతా బండ మనుషులు, రాళ్ళు తిన్న హరాయించుకుంటారు. నాకెందుకులేండి ఈ అక్కర్లేని వెంపర్లాట, మీరు మీ కొడుకు చూసుకోండి. అయినా శుభ్రంగా మిషన్ ఉండగా ఈ రోటితో తంటాలు పడ్డం ఎందుకు అని ఆనకు ఒళ్ళు నొప్పులంటూ మంచం ఎక్కడం దేనికి? మూతి తిప్పుకుంటూ కొంగు నడుం చుట్టూ దోపుకుంటూ విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర. మిషన్లో రుబ్బాలట కంది పచ్చడి మిషన్లో. ఈవిడ గారు ఇంకా చెప్పలేదనే గవ్వోలు, నేను రోటి ముందు కూర్చుంటా. అయినా ఎద్దుకేమి తెలుసు అటుకుల రుచని? రోట్లో రుబ్బే కంది పచ్చడి రుచి దీని మొహానికి ఏం తెలుస్తుంది? హింగువ బాగా దట్టించి కనుక పోపు పెడితినా ఈ పచ్చడికి ఆహా, ఆ వాసనకి లంకణాలు చేసేవాడు కూడా లేచి విస్తరి ముందు కూర్చుంటాడు. వాడు బొత్తిగా నోట్లో నాలిక లేనివాడు కనుక అమాయకుణ్ణి చేసి కొంగుర కట్టేసుకుంది. అది విస్తట్లో వేసింది తినడమే తప్పితే ఒక్కనాడైనా నోరు విప్పి ఇది చెయ్యమని దాన్ని అడిగాడా? వెర్రి నాగన్న. ఏదో వాడు కడుపు నిండా ఏం తింటాడో తెలుసు కనుకనే అడగకుండానే అమ్మని కనుక ఇలా తంటాలు పడుతున్నాను. కనీసం ఈ పూటైనా వాడికి ఇష్టమైన ఈ కంది పచ్చడితో బిడ్డ కడుపు నిండా తింటే అదే చాలు. అవును, ఇంతకీ ఈ పూట ఇది అన్నం వండిందా రొట్టెలు చేసిందా? కంది పచ్చడి రొట్టెల్లో ఏం బాగుంటుంది అని నెమ్మదిగా గొణుక్కుంటూ కోడలు అన్నం వండిందో లేదోనని అనుమానం రాగానే గట్టిగా ఓ కేకెట్టింది పార్వతమ్మ. ఇదిగో పిల్ల, ఈ పూట రొట్టెలు చేయకు, అన్నం కూడా ఓ గుప్పెడు బియ్యం ఎక్కువ పడాయి. కంది పచ్చడుంటే వాడు 2 మెతుకులు ఎక్కువే తింటాడు. అత్తగారు పార్వతమ్మ పెట్టిన కేక విన్న సుభద్ర విసుక్కుంది. అబ్బబ్బబ్బబ్బా, ఈవిడ చాదస్తంతో చస్తున్నాను అంటూ రొట్టెల కోసం కలిపిన పిండిలో అత్తగారికి కావలసిన 2 రొట్టెల వరకు అయ్యే పిండిని మటుక్కు పైనుంచి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి కుక్కర్ పెట్టడానికి బియ్యం డబ్బా మూత తీసింది. హాల్లో రాఘవతో పాటు స్పీకర్ ఫోన్లో వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న రాఘవ కూతురు సరోజ పక్కున నవ్వింది. విన్నావా అమ్మా, నీకే నువ్వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు, నాకు మటుకు వీళ్ళ గొడవ తప్పటం లేదురా. రాఘవ మాటలు విన్న సరోజ నవ్వుతూనే అంది, పెళ్ళయ్యేదాకా రోజు నా పెంపకం గురించి ఇద్దరూ ఇలాగే గొడవ పడేవారు కదా నాన్న, ఇప్పుడు నీ గురించి అన్నమాట. మొత్తానికి నీ కాలక్షేపం బాగానే ఉంటుందిలే. ఏం చేస్తానమ్మా, ఇద్దరూ ఇద్దరే, ఇద్దరికీ నువ్వన్నా నేనన్నా మమకారమే. ఎవరి పద్ధతిలో వాళ్ళు దాన్ని చూపించుకోవడానికి చేసే ప్రయత్నమే ఇది అంటూ తేల్చేశాడు రాఘవ. సరే నాన్న, ఇంకివాళ కుదరదు గాని రేపు మాట్లాడతాలే వాళ్ళిద్దరితో ఏ అంటూ ఫోన్ పెట్టేసింది సరోజ. రాఘవ తీరుబడిగా కూర్చుని టీవీలో క్రికెట్ చూడ్డం మొదలెట్టాడు. కానీ క్రికెట్ కామెంటరీ కన్నా గట్టిగా అత్తాకోడళ్ల సంభాషణ రాఘవ చెవిలో పడుతోంది. అన్నం వండాలట అన్నం, రెండు పూటలా అన్నం తినకూడదు మొర్రో అని ఎంతమంది డాక్టర్లు చెప్పటం లేదు. కార్బోహైడ్రేట్లు ఎక్కువగా తినకండో అని ముప్పొద్దులు అందరు డాక్టర్లు ఆ టీవీల్లో ఘోష పెడుతూనే ఉంటారు. కానీ ఇలాంటి చాదస్తం మనుషులు వినిపించుకుంటేనా? సుభద్ర బియ్యం కడుగుతూ ఎంత నెమ్మదిగా విసుక్కున్నా ఆ మాటలు పార్వతమ్మ చెవిలో పడనే పడ్డాయి. అవునమ్మా, కడుపు నిండా తినమనడం కూడా చాదస్తం అయిపోయింది ఇంట్లో. అక్కడికి పెద్దాడికి చెప్తూనే ఉన్నాను, చిన్నాడి దగ్గరికి ఎడతాను టికెట్ కొని రైలు ఎక్కించేయరా అని. అక్కడైతేనా చక్క వంటిల్లంతా నా అజమాయిషీలోనే ఉంటుంది. ఏం చేసినా సంబరపడిపోతూ తింటారు చిన్నాడు, వాడి పెళ్ళాము, పిల్లలును. అక్కడ అందరూ నన్ను ఎత్తిన పెట్టుకుంటారు. నీలాగా నువ్వంటే నువ్వు అంటూ మీద పడిపోరు. ఎందుకు పెట్టుకోరు? ఇద్దరూ ఉద్యోగాలేనాయే. ఇంటికొచ్చేసరికి వేడివేడిగా వేపుళ్ళు కందిపచ్చళ్ళు చేసి పెడితే తినడానికేం తీపరం. అయ్యో పెద్దావిడి చేత చేయించుకుంటున్నామే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. అలాంటి వాళ్లే నచ్చుతారులేండి మీలాంటి వాళ్ళకి. తీయ తీయగా కబుర్లు చెప్పి ఇంటెడు చాకరీ చేయించేసుకుంటారు. అక్కడికే వెళ్ళండి, ఎవరొద్దన్నారట? మరే నీ పర్మిషన్ కోసమే చూస్తున్నాను నేను. పాపం వెళ్ళిన దగ్గర నుంచి మొగుడు చేత ఫోన్లు మీద ఫోన్లు చేయించి 10 రోజులు కూడా ఉండనివ్వకుండా వెనక్కి రప్పించేసింది ఎవరో. ఎంత జాణవి కాకపోతే మొగుణ్ణి కొంగును కట్టేసుకుని వాడితో చెప్పించి నన్ను వెనక్కి రప్పించేస్తావు చెప్పు. పొత్రాన్ని మరింత గిరగిర తిప్పుతూ అడిగింది పార్వతమ్మ. అబ్బో, మీ మీద ప్రేమ కారిపోతోందని రప్పించేశాను పాపం. మీ ముద్దుల కొడుకు అమ్మ మీద బెంగ పెట్టేసుకుని తిండి తినకపోతుంటే పిలిపించండి అనాల్సి వచ్చింది. లేకపోతే మీ చేత మాటలు పడ్డం నాకేమైనా సరదానా? రైస్ కుక్కర్ స్విచ్ వేస్తూ అంది సుభద్ర. ఉండదు మరీ బెంగ, మా ఇళ్లల్లో ప్రేమలు అభిమానాలు కాస్త ఎక్కువేనమ్మా. మీ వాళ్ళల్లాగా మాట్లాడితే మొహం చిట్లించేసుకునే రకాలం కాదు మేము. నాకేం కావాలో నా కొడుక్కి తెలుసు, నా కొడుక్కి ఏం కావాలో నాకు తెలుసు. ఇంతకీ నువ్వు కాస్త ఇటు వచ్చి పచ్చట్లో ఉప్పు సరిపోయిందో లేదో కాస్త చూసి చెప్పు.
నా చేతికి ఉప్పు కాస్త తక్కువే పడుతుంది మరి. రుబ్బుతున్న పచ్చట్లోంచి ఉసిరికాయంత ముద్ద తీసి బియ్యం కడుగునీళ్లు బాల్కనీలోని కుండీలో ఉన్న మొక్కలో పోయడానికి వచ్చిన సుభద్ర చేతికి పామింది పార్వతమ్మ. అరచేతిలో వేసిన పచ్చడిని నాలుకతో చప్పరించి, కాస్త తక్కువైందిలేండి, అయినా ఇంక వేయకండి, ఉప్పు తక్కువ తినాలని డాక్టర్లు చెప్తున్నారు. వాళ్ళకే ఎన్నైనా చెప్తారు. కంది పచ్చట్లో ఉప్పు తక్కువైతే జిహ్వ చచ్చిపోతుంది. జిహ్వ కంటనప్పుడు ఇంకెంత కష్టపడి పచ్చడి చేసుకోవడం దేనికి అంటూ పక్కనే పెట్టుకున్న ఉప్పు జాడీలోంచి చారుడు ఉప్పు తీసి సుభద్రకి చూపిస్తూ, ఇది సరిపోతుందా అడిగింది. అబ్బే అంతక్కర్లేదు, అందులో సగం చాలు అంటూ ఇంకా అక్కడి నుంచి లేస్తారా? ఇప్పటికే ఆ కాళ్ళు కదుములు కట్టేసి ఉంటాయి, చెయ్యి అందించమంటారేమిటి అని చెయ్యి చాపింది సుభద్ర. ఇంతలో హాల్లోంచి రాఘవ, సుభద్ర నీకేదో ఫోన్ వచ్చిందో అని పిలవడం వినిపించింది. అదిగో ఏదో ఫోనుటమ్మా, నువ్వు వెళ్ళు తల్లి, నా తంటాలేవో నే పడతా గాని నువ్వు వెళ్ళు అంటూ పత్రాన్ని మళ్ళీ తిప్పడం మొదలెట్టింది పార్వతమ్మ. ఇంకా ఏం చెప్పినా ఆవిడ వినదని నిర్ధారించుకుని హాల్లోకి వెళ్ళింది సుభద్ర. వసంత ఫోను అంటూ ఫోన్ అందించాడు రాఘవ. వసంత వీళ్ల ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటోంది. రోజూ కాసేపు కబుర్లు చెప్పుకుంటే గాని ఉండలేనంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరూను. వచ్చే నెలలో వసంత తమ్ముడి పెళ్ళి, అందుకోసం షాపింగ్ హడావిడిలో పడి ఈ మధ్య కలుసుకోవడం కుదరటం లేదు. ఏంటి వసంత ఈ టైంలో? ఏ ఒక్కసారి రాగలవా సుభద్ర? మా తమ్ముడి పెళ్ళికి పట్టు చీరలు కొన్నాం నేను అమ్మాను. అందులో ఏవెవరికి బాగుంటాయో కాస్త చూసి చెప్తావని అంది అవతల నుంచి వసంత. పట్టు చీరలు అన్నమాట వినగానే సుభద్ర మొహం మందారంలా విచ్చుకుంది. ఏం చీరలు కొన్నారే, కంచా బెనారస్సా అడిగింది ఆతృత ఆపుకోలేక. అవి ఇవి అన్నీ కొన్నాం, నువ్వోసారి వచ్చి చూసి ఎలా ఉన్నాయో చెప్పవు, ఇప్పుడే వస్తున్నా అంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళబోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కొచ్చి వంటింట్లో పార్వతమ్మ కోసం చేసి పెట్టిన టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద కనపడేలా పెట్టి రాఘవకి విషయం చెప్పి ఎదురు ఫ్లాట్కి వెళ్ళింది సుభద్ర. ఓ అరగంట అయ్యాక పార్వతమ్మ వచ్చింది రాఘవ దగ్గరికి. ఓరే అబ్బాయ్ అంటూ. టిఫిన్ తిన్నావమ్మా అడిగాడు రాఘవ. ఆ తిన్నాను కానీ అంటూ మాటని మధ్యలోనే ఆపేసింది పార్వతమ్మ. ఏం కావాలమ్మా, మీ ఆవిడేది రహస్యంగా అడిగింది. ఎదుటి ఫ్లాట్ ఆవిడ ఏవో చీరలు చూడమని పిలిస్తే అటు వెళ్ళింది అన్నాడు రాఘవ. నీతో ఓ మాట చెప్పాలిరా అంది దగ్గరగా వచ్చి సోఫాలో కూర్చుంటూ. ఇంకాస్త దగ్గరికి జరిగాడు రాఘవ. మరే రేపు శ్రావణ మాసానికి మీ ఆవిడికి జరీగళ్ళున్న కంచిపట్టు చీర కొనరా, అంది నెమ్మదిగా. అదేంటి? ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ. పాపంరా వెర్రి పిల్ల, ఎప్పటినుంచి దాని మనసులో ఈ కోరికుందో. మొన్న ఫోన్లో వాళ్ళ అక్కయ్యతో అంటుంటే విన్నాను. ఇన్నేళ్ల నుంచి పాపం మనం ఏది కొంటే అదే కట్టుకుందిరా. కానీ ఏనాడు నోరు తెరిచి నాకు ఇది ఇష్టము అని చెప్పలేదు సుమి. నువ్వేమీ లోటు చేశావని కాదనుకో, కానీ ఇన్నాళ్ళు మీ పిల్ల పెళ్లి బాధ్యత ఉంది కాబట్టి ఇద్దరూ పొదుపుగా సంసారం చేసుకుంటూ దాన్నో ఇంటి దాన్ని చేశారనుకో. ఇప్పటికైనా కాస్త దాని ఇష్టాయిష్టాలు చేసి చూస్తూ ఉండు నాయనా అంది. ఓ అలాగేనమ్మా అన్నాడు రాఘవ గొంతు నిండుగా. సరేరా మరి, నేను ఇహ పడుకుంటాను. ఇదిగో కంది పచ్చడి చేశాను, మర్చిపోతుందేమో వెయ్యడం, అడిగి మరీ వేసుకు తిను ఏ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఆవిడ. సీరియస్గా క్రికెట్ చూస్తున్న రాఘవ మీద ఏదో పడినట్టు అవడంతో ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు. తీసి చూస్తే అదేదో ఆయింట్మెంట్. గబుక్కునొచ్చి దాన్ని అందుకుంది సుభద్ర. అయ్యయ్యో చూడలేదండి, ట్యూబ్లో ఇంకేమీ లేదు కదా అని పక్కన విసిరేస్తుంటే పొరపాటున మీ మీద పడింది, సారీ. నువ్వెప్పుడొచ్చావు? ఇందాకే వచ్చాను. మీరు ఆ క్రికెట్లో మునిగిపోయి ఉన్నారు. ఏ దొంగాడైనా ఇంట్లో చొరబడినా ఇంతేను అంటూ సుభద్ర టేబుల్ మీద కుప్పగా పోసిన ట్యూబుల్లో దేనికోసమో సీరియస్గా వెతుకుతోంది. ఏం కావాలి అడిగాడు రాఘవ. పెయిన్ బామండి, ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఏ నడు నొప్పిగా ఉందా? అబ్బే నాకు కాదు, మీ అమ్మగారికి. చూడండి కాళ్ళు రెండూ ముడుచుకుని ఎలా పడుకున్నారో. ఒంట్లో ఓపిక లేకపోయినా ఆ చిన్న ముక్కాల పీట మీద కూర్చుని ఇప్పుడు ఆ కంది పచ్చడి రుబ్బకపోతేనేమిటిట? ఇంతోటి రుచి మిక్సీలో వేస్తే రాదుట. చాదస్తం కాకపోతే ఏమిటిదంతాను? మీరైనా చెప్పచ్చు కదా. అబ్బే గుళ్ళో విగ్రహంలా అన్నీ వింటూ అలా కూర్చుంటారు తప్పితే పెదవు మెదపరు అంటూ అటుపక్కన దొరికిన పెయిన్ బామ్ ఆయింట్మెంట్ ట్యూబ్ పట్టుకుని పార్వతమ్మ గదిలోకి వెళ్ళిన సుభద్ర మాటలు అక్కడ్నుంచి హాల్లో ఉన్న రాఘవ చెవిలో కూడా పడ్డాయి. ఓసారి కాకపోతే ఓసారైనా చెప్పిన మాట వినాలి. మీరేమైనా బాలాకుమార్ అనుకున్నారా రోట్లో కందిపచ్చడి రుబ్బేయడానికి? ఆ కాళ్ళు ఇలా చాపండి, కాస్త మందు రాస్తాను. పప్పప్ప, రోజు రోజుకి మీ చాదస్తంతో చస్తున్నాను. ఇప్పుడు మీ అబ్బాయి ఆ కందిపచ్చడి తినకపోతే వచ్చే నష్టం ఏమిటిట? ఏం చేస్తాం, నాకు తప్పుతుందా? పెద్దవాళ్ళు అలా కాళ్ళు మునగ తీసుకు పడుకుంటే ప్రాణం ఉసూరు మనదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇలాంటి బండ పనుల జోలికెడితే మటుకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు మీ అబ్బాయికి కంది పచ్చడే రుబ్బి పెట్టుకుంటారో కందా బచ్చలే చేసుకుంటారో మీ ఇష్టం. ఆ మాటలు వింటున్న రాఘవ ఈ అత్తా కోడళ్ళకి తను తన కూతురు కన్నా వాళ్లలో వాళ్లకే ఒకరికంటే ఒకరికి మహామమకారం <laughs> అనుకుని నవ్వుకున్నాడు.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి GS Lakshmi గారు రచించిన కథ అత్తాకోడలీయమ్ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.